6ను ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే పీపుల్ 6 పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ పీపుల్ 6ను అమలు చేయాలని చెప్పేసి ఒక పిలుపునిచ్చింది. మరి నందికొట్కూరు టౌన్కి సంబంధించి 29 వార్డులు ఉన్నాయి, దాదాపు 60,000 జనాభా ఉంది. అనేక మంది కూడా పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీ ఉన్నటువంటి పేదలు ఇళ్ల స్థలాలు లేక అనేక సంవత్సరాలుగా కూడా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు, అద్దెలు కట్టుకోలేకపోతున్నారు. అలాంటి వారందరికీ కూడా సూపర్ 6లో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా స్థలం మంజూరు చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో బేస్తవారం నుండి 21, 22వ తేదీ వరకు కూడా అన్ని వార్డుల్లో కూడా పర్యటించి అర్జీ రూపంలో అర్జీలు తయారు చేసి తహసీల్దార్ కార్యాలయం ముందు 23వ తేదీన సోమవారం రోజు పెద్ద ఎత్తున కూడా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇల్లు లేని నిరుపేదలందరూ అందరూ కూడా పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, పట్టణంలో అనేక మంది కూడా పేదలు అద్దెలు కట్టుకోలేక మరి అద్దె భవనాల్లో నివసిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కేవలం 1 సెంటు మాత్రమే ఇచ్చారు. మేము ప్రభుత్వం అధికారంలో గెలిస్తే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దీంతో పాటు ప్రతి గృహ లబ్ధిదారుని కూడా 5 లక్షల రూపాయల రుణం మంజూరు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీని తక్షణమే నెరవేర్చాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు నిరుద్యోగస్తులందరికీ కూడా ప్రతి నెల 3000 రూపాయలు వృత్తి కూడా ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. నేటికి సంవత్సరం కావస్తా ఉంది, అది అమలు కావడం లేదు. దీనికి తోడు 50 సంవత్సరాలు ప్రతి ఒక్కరికి కూడా 50 సంవత్సరాలు ఎవరైతే నిండినాయో వాళ్ళందరికీ కూడా మేము పింఛన్ సౌకర్యం కల్పిస్తామన్నారు. ఆ సౌకర్యం, పింఛన్ సౌకర్యం కూడా ప్రతి లబ్ధిదారుని కూడా అందజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ అన్ని అంశాలపైన 23వ తేదీ సోమవారం రోజు తహసీల్దార్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు వి సుధాకర్ గారు, కాటేపోగు స్వామన్న, మహిళా నాయకురాలు గారు ఎస్బీబీ లక్ష్మీదేవి, చెంచమ్మ, ముర్తుజాబీ కార్యక్రమంలో పాల్గొన్నారు.